నమస్కారం. ఈరోజు మనం బైబిల్లోని యెషయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. ఇది యూదారాజులైన ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా కాలంలో యెషయా ప్రవక్తకు కలిగిందనమాట. యూదా ఇంకా యెరూషలేం గురించి దేవుడిచ్చిన ఒక దర్శనం. ఇందులో దేవుని ప్రజల పట్ల ఆయనకున్న అసంతృప్తి, వాళ్ళ పరిస్థితి, ఆయన పిలుపు ఏమిటో చూద్దాం. మొదట్లోనే చాలా నాటకీయంగా ఉంది కదా. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అని పిలుస్తున్నాడు. అంటే సాక్షులుగా పిలుస్తున్నాడు. తాను పెంచి పోషించిన పిల్లలు తనమీదే తిరగబడ్డారని దేవుడు చాలా ఆవేదన పడుతున్నాడు. ఎద్దు గాడిదకు వాటి యజమాని తెలుసు, కాని నా ప్రజలకు ఆ మాత్రం జ్ఞానం లేదు, వాళ్ళు యోచించట్లేదు అని చెప్పడం వచనం 2-3. ఇది కేవలం అవిధేయతనా లేక ఇంకా లోతైన విషయమా?
ఇది కేవలం అవిధేయత కాదు. ఇది సంబంధం పూర్తిగా అంటే వక్రీకరించబడటాన్ని సూచిస్తోంది. ఇక్కడే అసలు సమస్య ఉంది చూడండి. ప్రజలు వాళ్ళు మతపరమైన ఆచారాలు చాలా ఘనంగా చేస్తున్నారు. అంటే విస్తారంగా బలులర్పిస్తున్నారు, వచనం 11. పండుగలు చేస్తున్నారు, వచనం 14.
అవును, చాలా వివరంగా ఉందక్కడ.
కరెక్ట్. కాని అదే సమయంలో వాళ్ల చేతులు రక్తంతో నిండి ఉన్నాయి, వచనం 15. వాళ్ల పనులు దుష్టమైనవి. దేవుడు ఏమంటున్నాడంటే ఈ పైపై ఆచారాలు అవి ఆయనకు అసహ్యం కలిగిస్తున్నాయి. ఎందుకంటే అవి న్యాయం, నీతి, పవిత్రత లేని హృదయం నుంచి వస్తున్నాయి. అంటే దేవుడు కేవలం నీతిని కోరుకోవడం కాదు, నీతి లేని భక్తి ఆయనకు అసహ్యమన్నమాట. అదొక వక్రీకరణ.
నిజమే. వాళ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెప్పడానికి వాడిన భాష కూడా చాలా తీవ్రంగా ఉంది. అరకాలు వదలుకుని తలవరకు స్వస్థత కొంచెమైననూ లేదు, అంతా గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, వచనం 5-6 అని దేశం పాడైపోయింది, పట్టణాలు కాలిపోయాయి, వచనం 7 అని ఉంది. ఇంకా దేవుడు కొంచెం శేషమును ఉంచకపోతే సొదొమ గొమొరాలలాగా పూర్తిగా నాశనమయ్యేవాళ్లం, వచనం 9 అని చెప్పడం. అంటే వాళ్ళు వినాశనానికి ఎంత దగ్గరగా ఉన్నారో కదా.
చేసుకునుడి, మీ దుష్క్రియలు తీసేయండి, వచనం 16 అని చెప్పి. కేవలం చెడు మానడమే కాదు, మేలు చేయటం నేర్చుకోండి, న్యాయాన్ని వెతకండి, హింసించబడే వాళ్లని విడిపించండి, తండ్రి లేని వారికి విధవరాలికి న్యాయం తీర్చండి, వచనం 17 అని పిలుస్తున్నాడు. ఇది చాలా క్రియాశీలమైన నీతి. కేవలం వ్యక్తిగత పవిత్రత కాదు, సమాజంలో న్యాయం కోసం పనిచేయమని పిలుపనమాట. ఇది ఆయన ఇంతకుముందు అసహించుకున్న ఆ ఖాళీ ఆచారాలకు పూర్తి వ్యతిరేకం.
ఇంత తీవ్రమైన తిరుగుబాటు, వాళ్ల పాపపు స్థితి అంత ఘోరంగా ఉన్నాక కూడా దేవుడు వెంటనే రండి మన వివాదం తీర్చుకుందాం, వచనం 18 అని పిలవడం, అది చాలా ఆశ్చర్యం కదా. మీ పాపాలు రక్తంలా ఎర్రగా ఉన్నా అవి మంచులా తెల్లబడతాయి అని క్షమాపణ ఇస్తానని చెప్పడం, ఇది దేవుని స్వభావంలో ఉన్న కనికరాన్ని చూపుతుంది. అయితే ఈ అద్భుతమైన ఆఫర్కి షరతులు కూడా ఉన్నాయి. మాట వింటే ఆశీర్వాదం, తిరగబడితే వినాశనం, వచనం 19-20. ఈ రెండింటినీ ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది దేవుని కనికరం, ఆయన న్యాయం రెండూ కలిసే పనిచేస్తాయని చూపిస్తుంది. క్షమాపణ అయితే ఉంది, కాని అది నిజమైన మార్పుతో ముడిపడి ఉంది. ఆ తర్వాత చూడండి, యెరూషలేము గురించి దేవుడు ఎలా విలపిస్తున్నాడు. ఒకప్పుడు నమ్మకమైన నీతిగల నగరం, వచనం 21, ఇప్పుడు హంతకులతో, లంచగొండే అధికారులతో, బలహీనులను పట్టించుకోని వాళ్లతో, వచనం 23 నిండిపోయింది.
అవును, ఆ మార్పు చాలా బాధాకరం.
నిజంగా. అయితే దేవుడు కేవలం ఖండించడంతో ఆగలేదు. నా హస్తము నీమీద పెట్టి నీ మస్టును నిర్మలము చేస్తాను, వచనం 25 అంటూ ఒక శుద్ధీకరణ ప్రక్రియ గురించి మాట్లాడుతున్నాడు.
లక్ష్యమేంటంటే ఆ నగరానికి దాని అసలు గుర్తింపును, అంటే నీతి, నమ్మకత్వం మళ్లీ ఇవ్వడం. వచనం 26. విమోచన అనేది న్యాయం ద్వారానే వస్తుంది, వచనం 27 అని కూడా స్పష్టం చేస్తున్నాడు.
కాబట్టి మొత్తం మీద ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, దేవుడు ఈ పైపై మతపరమైన ఆచారాల ముసుగును తీసేస్తున్నాడు. ఆయన దృష్టిలో నిజమైన భక్తి అంటే హృదయపూర్వక పశ్చాత్తాపం, నీతిగా బ్రతకడం, ముఖ్యంగా సమాజంలో బలహీనంగా ఉన్నవాళ్ల పట్ల న్యాయం, కరుణ చూపించడం. ఆచారాలు ఈ నైతిక బాధ్యతకు బదులు కాదు, దాన్ని ప్రతిబింబించాలి. లేకపోతే అవి అర్థంలేనివి, ఇంకా చెప్పాలంటే అసహ్యకరమైనవి కూడా.
అవును, ఈ మాటలు చెప్పి దాదాపు 3000 సంవత్సరాలయ్యింది. కాని అవిప్పటికీ కొన్ని కీలక ప్రశ్నలను మన ముందుంచుతాయి. మరి ఈ రోజుల్లో ఎంతో వైభవంగా మతపరమైన కార్యక్రమాలు జరుగుతున్న చోట కూడా అన్యాయాలు జరుగుతున్నప్పుడు ఈ అధ్యాయం మనకేం చెప్తోంది? కేవలం ఆచారాలు పాటిస్తే సరిపోతుంది, అదే నిజమైన భక్తి అని భ్రమపడే ప్రమాదం ఇప్పటికీ ఉందా? ఏమో. దేవుణ్ణి విడిచిపెట్టేవారికి అంతిమంగా నాశనమేనన్న హెచ్చరిక, వచనం 28, 31. మరి విశ్వాసముందని చెప్పుకుంటూనే న్యాయాన్ని నిర్లక్ష్యం చేసే వ్యక్తులకు, సమాజాలకు ఎలా వర్తిస్తుంది? ఈ ప్రశ్నల గురించి ఆలోచిస్తే యెషయా సందేశం ఎప్పటికీ ఎంత ప్రాముఖ్యమైనదో మనకర్థమవుతుందనుకుంటాను.